ఒక ఐదు విషయాలు చెప్తాను. ఐదు నిమిషాలు, నిమిషానికి ఒక మాట చూసుకోండి తర్వాత. ఓకే, అందరూ బాగున్నారా? ముందర చాలా సంతోషం. మరి ఆ, చాలా బిజీ అయినప్పటికీ మరి మరీ జ్యోతి గారు రావడం నిజంగా ఆశ్చర్యం. ఆ, చాలా సంతోషం కనుక దేవునికి స్తోత్రం. జ్ఞానులు ముగ్గురు, చెప్పండి ఎంతమంది? జ్ఞానులు ముగ్గురు. ఈ ముగ్గురు జ్ఞానులు కూడా మూడు దేశముల నుండి వెళ్ళి యేసు ప్రభు పుట్టిన దగ్గరికి వెళ్ళి యేసు ప్రభుకు నమస్కరించి మూడు రకాలైనటువంటి కానుకలు పట్టుకెళ్ళారు. ఒకవేళ ఎవరైనా పొద్దున్న అడిగితే మీరు చెప్పాలి వాళ్ళకి. రాత్రి చెప్పాను గొర్రెల కాపర్లు ఎలాగుంటారా అని ఆ పేటలో. కనుక ఈ రోజు రాత్రి కూడా ఈ ముగ్గురు జ్ఞానులు కూడా మూడు రకాల కానుకలు పట్టుకెళ్ళారు. మొట్టమొదటి వారు ఆ బంగారం పట్టుకెళ్ళారు. చెప్పండి అందరూ కూడా, మొదట జ్ఞాని ఏం పట్టుకెళ్ళాడు? రెండవ జ్ఞాని సాంబ్రాణి పట్టుకెళ్ళాడు. చెప్పండి, రెండవ జ్ఞాని ఏం పట్టుకెళ్ళాడు? మూడో జ్ఞాని బోళం పట్టుకెళ్ళాడు. ఈ బంగారం సాంబ్రాణి అందరికీ తెలుసు, కానీ సాంబ్రాణి ఈ యొక్క బోళం ఎందుకు పట్టుకెళ్తారనేది చాలా మందికి తెలియదు. చేదైనటువంటి జీవితాలను మధురముగా మార్చడం కొరకు ఆ చేదైనటువంటి బోళమును కూడా ఏం చేశారు? కానుకగా సమర్పించారు. దేవునికి స్తోత్రం. అయితే ప్రపంచమంతా కూడా ప్రార్థన చేసింది యేసయ్య యొక్క జననం. చెప్పండి అందరూ కూడా, యేసు యొక్క జననం.